Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే తొలి ఏకాదశి స్పెషల్ కొబ్బరి లడ్డూలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో చూసేయండి.
పచ్చి కొబ్బరి ముక్కల్ని తీసుకొని ఇట్లా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని ఉంచుకోవాలి. మీకు మధ్యలో ఇట్లా నలగని కొబ్బరి ఉంటే తినేయండి. ఇట్లా చిన్నగా కట్ చేసుకొని, లేకపోతే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా పగలగొట్టుకొని అయినా సరే గ్యాస్ పైన గిన్నె పెట్టుకొని దాంట్లో వేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేయండి, అంతే. కొన్ని వాటర్ యాడ్ చేయండి పాకం కోసం. మీరు ఇంత ముందుకు నా ఛానల్లో అయితే పాకం లేకుండా అయితే కొబ్బరి లడ్డు ప్రిపేర్ చేయడం చూసారు. మళ్ళీ పాకంతో ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. మొత్తం కరిగిపోయింది పాకం. ఇప్పుడు పాకం వచ్చే వరకు ఇలా మెల్లగా కలుపుతూ ఉండండి. కొబ్బరి కదా, ఎండు కొబ్బరి అయితే ఏం కాదు, అంత ఎక్కువ ఫ్రై చేయకున్నా కానీ అదే పాకం వేసి కొద్దిసేపు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు ఇది పచ్చి కొబ్బరి కాబట్టి కంపల్సరీ మనం ముందైతే కొంచెం ఆ పచ్చి కొబ్బరిలో పాలు ఉంటాయి కదా, ఆ పాలని ఎగిరిపోయే వరకు కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొకసేపు అయితే పాకం చెక్ చేస్తున్నాం. పాకం రాలేదు.
కొబ్బరి అయితే మొత్తం పాలు అయితే మొత్తం ఎగరలేదు. కొబ్బరిలో ఈ కొబ్బరి అయితే మొత్తం కొంచెం ఫ్రై చేసుకున్నాం. కొబ్బరి పాలు అనేవి మొత్తం ఎగిరిపోయే వరకు మళ్ళీ ఇంకొకసారి చెక్ చేద్దాం. పాకం అయితే అయిపోయింది.
ఇప్పుడు ఈ పాకంలో కొబ్బరిని వేసేసుకుందాం. ఇట్లా మొత్తం కొబ్బరిని వేసేసుకోవాలి. పాకంలో వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మళ్ళీ ఇట్లా మళ్ళీ కొంచెం సిమ్లో ఉంచుకొని ఇట్లా ఫ్రై చేసుకోవాలి కొంచెం సేపు అయితే. ఇప్పుడు మొత్తం చల్లారిన తర్వాత లడ్డు చుట్టుకోవడమే. పూర్తిగా చల్లారాలి. ఇంత వేడిపైన లడ్డు చుట్టుకుంటే చేయి కాలిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డు చుట్టుకోవడమే.